నమస్తే, this is Murthy from Visakhapatnam. Visakhapatnam R K beach road. ఈరోజు చూసారా ఎన్ని లక్షల మందికి ఆవాసం కల్పిస్తుందో. ఒక రకంగా చెప్పండి, ఇంతమంది ఆహ్వానితులు, ఇంతమంది ఔత్సాహికులు ఒకేసారి పార్టిసిపేట్ చేయడానికి గల కారణం వేరే ఏం లేదండి, Vizag marathon. Vizag marathon conduct చేశారు ఈరోజు. అంటే twenty fifth November two thousand twenty five, అంటే ఆదివారం. ఆదివారం వచ్చిందంటే ఏదో ఒక ఈవెంట్ తోటి విశాఖపట్నం బీచ్ రోడ్డు అల్లాడుతూ ఉంటుందండి. అంటే అనుభవించినోడికి అనుభవించినంత, నాలాంటి వాడికి మీలాంటి వాడికి ఏంటంటే సండే వచ్చింది కదా ముసుగుదాన్ని ఇంకొక అరగంట ఎక్స్ట్రా పడుకుందాం అనుకుంటాం అనుకుంటారు. గుండెల మీద చేసుకొని చెప్పండి సార్, ఎందుకని మన మా ఇచ్చేస్తూ ఉంటారు. చూడండి ఎంతమంది ఎంతమంది ఎన్ని వేల మంది ఇలాగా. ఇప్పుడు సుమారుగా టైం ఎంత అవుతుందండి? ఆరు అవుతుంది. ఆరు గంటలకి అంటే సుమారుగా ఈవెంట్ అయితే తెల్లవారుజాము మూడున్నర స్టార్ట్ అయింది. కొన్ని వేల మంది, ఒక వేల మంది కూడా కాదండి, లక్షల మంది ఈవెంట్లో పార్టిసిపేట్ చేశారు. వైజాగ్ మారథాన్ అని చెప్పి సుమారుగా మూడు కిలోమీటర్లు, ఐదు కిలోమీటర్లు, పది కిలోమీటర్లు, ఇరవై కిలోమీటర్లు, ముప్పై కిలోమీటర్లు రకరకాలుగా కేటగిరీ వైజ్ చేసి ఈరోజు ఈవెంట్ కండక్ట్ చేశారన్నమాట. చూస్తున్నారు కదా, వయసుతో నిమిత్తం లేకుండా చిన్న పిల్లల కాడి నుంచి త్రీ ఇయర్స్ కాడి నుంచి ఒక రకంగా చెప్పాలంటే హండ్రెడ్ ఇయర్స్ వరకు ఎవరైనా సరే వారి వారి కేటగిరీ వైజ్గా మనం ఎన్రోల్ చేసుకొని ఇక్కడ రన్ చేయొచ్చు. అంటే వీళ్ళకి ఒకటండి, ఇప్పుడు మనిషి అన్న తర్వాత ఇప్పుడు తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అనేది కాకుండా మన జీవితాన్ని మరింత సుగమంగా, అంటే సుస్వప్నంగా, ఇంకా ఆహ్లాదంగా ఆనందంగా చేసుకోవాలంటే ఎన్నెన్నో మార్గాలు ఉన్నాయండి. ఒకడికి తిండి అంటే ఇష్టం, ఒకడికేమో ఫుడ్ అంటే, ఒకడికేమో సినిమాలు చూడడం, ఒకడేమో టూరిస్ట్ అంటాడు, ఒకడేమో డబ్బు డబ్బు ఇంకా డబ్బు సంపాదించాలంటాడు. ఎన్ని రకాలుగా ఎన్ని ఉన్నప్పటికీ ఈ ఈ ఆటలు అనేది ఉంది సరే, గేమ్స్, ఇందులో ఉన్న ఎంజాయ్మెంట్ అనేది అసలు వర్ణాతీతం అండి. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క మనిషిలోనూ ప్రతి ఇప్పుడు మనం నడుస్తున్న వాళ్ళని చూడండి, ఆ డ్రోన్ కెమెరా వచ్చింది దగ్గరికి అంటాను. ప్రతి ఒక్క మనిషిలోనూ ఎంతో నవ్వు, చిరునవ్వు అండి. ఆ చిరునవ్వు కోసమే కదండి ఎంత తాపత్రయపడినా, ఎంత ఎన్ని ప్రయాసాలు పడినా, అంటే ఎంత చూ ఎంత చేసుకున్నా చెప్తున్నాను కదన్నా, ఫుడ్ తిన్నా లేకపోతే ఒక రకంగా కొంతమంది సెక్స్ అంటారు, కొంతమంది ఏమో డబ్బు అంటారు, కొంతమంది ఏమో సినిమాలు అంటారు, కొంతమంది తినడం అంటారు. ఏదైనప్పటికీ ముందు అల్టిమేట్గా హాస్యం, నవ్వాలి, ఆనందించాలి. ఆనందం చూడండి, ఇక్కడ ఎన్ని వేల మందిలో చిరునవ్వులు అలా కనబడుతుంది. ప్రతి ఒక్కళ్ళలోనూ ఎక్కడ మాడు ముఖం అంటే అక్కడ లేదండి. ఎంతో ఏదో సాధించిన రీతి అనమాట. ఏదో సాధించాము, ప్రపంచాన్ని మేము జయించాము అన్న రీతిలో వీరికి ఎంత అద్భుతంగా చేస్తున్నారు చూసారా.
ఇంతకన్నా ఆనందం ఏముందండి? ఒక వయసుతో తారతమ్యం లేదండి. అసలు నాకైతే చెప్పడానికి పదాలు లేవు, చూసేందుకు రెండు కళ్ళు అయితే చాలడం లేదు. అంత అద్భుతమైన ఈ ఆవిష్కరణని నాతో పాటు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. చూడడం కాదండి, ఇటువంటి విషయాల్లో కనీసం మనం కూడా ఇన్స్పిరేషన్ తెచ్చుకొని, మనం కూడా ఒక వీళ్ళందరినీ ఆదర్శంగా చేసుకొని మీ ఉన్నంత, అంటే అందరినీ నేను వైజాగ్ రమ్మని చెప్పను, ఉన్నంతలో ఉన్నంతలో మీకున్న పరిధిలో, అది విలేజ్ అవ్వచ్చు, లేకపోతే పట్టణం అవ్వచ్చు, లేకపోతే స్మార్ట్ సిటీ కావచ్చు, లేదన్నా ఏదైనా కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, మనం అనుభవించాలనే అంటే ఆనందించాలనే మనకు ఒక సంకల్పం ఉంటే ఏదైనా చేయొచ్చండి. మనం ఇంట్లో కూర్చోకుండా, అంటే నిద్రపోవద్దని నేను అంటలేదు, కానీ రోజుకి ఒక సిక్స్ అవర్స్ చాలు. ఆ రెస్ట్ అనేది సిక్స్ అవర్స్ చాలు. చూడండి ఎన్ని లక్షల ఎన్ని వేల మొక్కలు అక్కడ ఇందులో కనబడుతున్నాయి. ఒక్కొక్కడికి ఒక్కో ఏం లేదు, మనం ఏం చేయకపోయినా పర్లేదు, మన ఈవెంట్ కండక్ట్ చేయకపోయినా పర్లేదు, ఈవెంట్లో పార్టిసిపేట్ చేయకపోయినా పర్లేదు, రోడ్డు మీదకి వస్తే ఒక్కొక్కరికి ఒక్కో ఆనందం, ఒక్కొక్క ముఖంలో ఆ ముఖ కొంతమంది ముఖాలు చూస్తే ఎప్పుడు ఏడ్చిన చచ్చినట్టుగా ఉంటుంది. కానీ కొంతమంది ముఖాలు చూస్తుంటే ఏదో ఒక తెర ఒక తెలియని ఆనందం. అది మన అంటే స్వయంగా అనిపించిన నాకు తెలుస్తుంది, మీకు తెలుస్తుందిలేండి. కొంతమందిని చూస్తే ఏదో రకమైన ఆనందం కలుగుతూ ఉంటుంది. ఆ ఆనందం కోసం బయట, దానికోసమైనా బయట రావాలి. ఇటువంటి ఈవెంట్లో మనం పార్టిసిపేట్ చేయాలా, ఎలా చేయాలి, ఎలా చేయాలంటే చాలా ఈజీలేండి. ఇటువంటి మీరు మన అన్నిటికీ తల్లి గూగుల్ తల్లి ఉండనే ఉంది. ఆ గూగుల్ తల్లి అడిగితే ఎప్పుడు ఈవెంట్లో ఎప్పుడు జరుగుతుంది, వైజాగ్లో, లేకపోతే మీ తణుకులో, లేకపోతే మీ గూడెంలో, హైదరాబాద్లో, వాటర్ ట్రీట్మెంట్ ఎక్కడైనా సరే, ప్రపంచంలో ఎక్కడ ఏ ఇటువంటి మారదానం జరిగినా ఎలా దీంట్లో ఎన్రోల్ చేసుకోవాలి అనేది సిస్టమ్ ఉంటుంది. ఒక్క రూపాయి ఫీజు కట్టక్కర్లేదు. ఎన్రోల్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చూస్తున్నారు కదా, ఏకరూప దుస్తులు, అదేనండి టీ షర్ట్లు, సేమ్ కలర్ టీ షర్ట్లు ఇస్తున్నారు. ఇప్పుడు ఒక తల్లిదండ్రులు వస్తున్నారు, అన్నా చెల్లెళ్ళు వస్తున్నారు, లవర్స్ వస్తున్నారు, స్టూడెంట్స్ వస్తున్నారు, చిన్న లేదు పెద్ద లేదండి, అందరూ కలిసి నా వయసు అయిపోయింది, నేనేంట్లే, ఇంకేముంది, నాకు కుటుంబ సమస్యలు ఉన్నాయి, ఆర్థిక సమస్యలు ఉన్నాయి, లేకపోతే శారీరక సమస్యలు ఉన్నాయి, వృద్ధాప్య సమస్యలు ఉన్నాయి, ఎన్నున్నా అన్నిటికీ ఇది ఒక ఉపశమనం అండి. పూర్తిగా నేను తొలగిపోతానని చెప్పడం లేదు, కానీ ఒక పైసా ఖర్చు లేదు కదండి. మీ అంతటి మీరు ఉత్సాహంగా బయటకు వచ్చి వీళ్ళలో మమేకం అవడమే అంతే. చూసారా, వెరీ గుడ్, అది చూసారా, అది ఉత్సాహం అంటే అలా ఉండాలి. అంతకు మించింది ఏముందండి. అంటే ప్రతి ఒక్కళ్ళు కొంతమంది నాకు కామెంట్ చేస్తున్నారు, నీకేంట్రా పోటుగాడు, నీకే నాకు అవుతలేదురా, నాకు తెల్లారగట్ల లేచినా ఆ పని ఉంటుంది, ఈ పని ఉంటుంది, అన్ని పనులు ఉంటాయండి, ఎవరికి లేవండి. ఈ అంటే ఎంత చెట్టుకి ఎంత కావాలని చెప్పి దేవుడికి ఉండే కష్టాలు దేవుడివి, భక్తుకు భక్తుడికి ఉండే కష్టాలు భక్తుడివి, ఎవడికి ఉండే కష్టాలు వాడికి ఉంటాయి. కానీ ఉన్నంతలో మన జీవితం ఎన్నో వేల కోట్ల జన్మల తర్వాత వచ్చిన ఈ యొక్క మానవ జన్మని మరింత ఆనందదాయకంగా గడుపుకొని హ్యాపీగా భగవంతుడు పిలిచినప్పుడు వెళ్ళిపోదాం. ఈ నేపథ్యంలో మన పుట్టిన కాడి నుంచి గిట్టే వరకు ఈ మధ్యలో ఉన్న ఈ చిన్న జీవితాన్ని ఎంత అద్భుతంగా గడిపామన్నదే ఒక ఒక విషయం అన్నమాట. అంటే అద్భుతాన్ని ఏ రంగం మన చేతుల్లోనే ఉందండి. ఇప్పుడు కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య అనారోగ్య సమస్యలు అన్నీ ఎప్పుడు ఉండేవే, కానీ కాదంటలేదు. దానికి మించిన మన సెల్ఫ్ లైఫ్, మన సొంత జీవితం, మన శరీరం, దీనికంటూ ఒక టైం కేటాయించుకోవాలి. చూడండి, చిన్న చిన్న బా బాలికలు ఎంత ఆనందం, ఎంత అందంగా ఉన్నారని వాళ్ళు చూస్తుంటాను. ఇటువంటి ఆనందాలు అందాలు అన్నీ మిస్ అయిపోతాం కదండి. ఎంతసేపు మనం చేసినా చేయకపోయినా సమస్యలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. వాటిని అంటే ఈ రోజుతోటి అయిపోతాయి అనుకుంటే ఏం లేదు కదా, రేపటితో అయిపోతాయంటే దానికి మించిన వ్యవహారం ఇంకోటి వేరే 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 ఉంటూ ఉంటుంది. ఒకటి అయిపోయింది, మళ్ళీ ఇంకోటి వస్తుంది. మనం ఆకలేస్తుంది చూడండి, మార్నింగ్ లగ్గానే బ్రష్ చేసుకొని టీతో స్టార్ట్ చేస్తాం, భో టిఫిన్ చేస్తాం, భోజనం చేస్తాం, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ మళ్ళీ అగైన్. అంటే ఇది సైకిల్, రీసైకిల్, సైకిల్ సైకిల్ చే మన అవుతూనే ఉంటుంది. కాబట్టి కష్టం సుఖం అనేవి అనేవి ఒక సైకిల్ లాంటి అండి, రీసైకిల్ అవుతూనే ఉంటాయి. కాకపోతే ఉన్న దాంట్లో అన్నిటిని మర్చిపోయి మనంతటా మనం మనకి ఇచ్చిన భగవంతుడు ఇచ్చిన ఈ శరీరానికి కాస్త ఉపశమనం కల్పిద్దాం. ఇటువంటి వాటిలో పాల్గొని అంటే నా యొక్క తాత్పర్యం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుద్దాము. మరి ఇక సెలవు. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. జై హింద్.
మనీ.